దాదాపు ముప్పై ఏళ్ల క్రితం వారణాసి మనుషులు మాట్లాడుకోవడానికి అడ్డంగా టీవీలు మొబైల్ ఫోన్లు లేని రోజులు న్యూస్ పేపర్స్ కూడా సెన్సార్ అవుతున్న రోజులు సఫగేషన్ గా ఉండేది మా కాలేజ్ బయట జయప్రకాష్ నాయుడికి మద్దతుగా ర్యాలీ జరుగుతుంది

वनक रख <tries> <tries> thank you కాలం అన్నింటికి అతీతంగా ఉండే భాష భయం అది మాకే కాదు నీకు ఉంటుంది కొడితే అరుస్తాం బోట్లతో తొక్కితే భరిస్తాం బానట్లతో పొడిస్తే నరికి నడి రోడ్డు మీద పడేస్తాం నీకు నీ పై వాళ్ళకి వాళ్ళ పైపై వాళ్ళకి కూడా చెప్తున్నాం గీత దాటద్దు చెరిపేస్తాం హక్కుల్ని కాల తొక్కేస్తాం పోలీసు వాళ్ళంత తేలిగ్గా వదలరేమో కారణం లేని కోపం గౌరవం లేని ఇష్టం బాధ్యత లేని యవ్వనం జ్ఞాపకం లేని వృద్ధానవసరం అలాంటి వాడు ఉన్నా ఒకటే లేకపోయినా ఎవరో చూసి బుక్స్ O somate, o somate, o somate, o somate, o somate, o gente mala, somate, o somate, o somate, o వెనక వాడి బుల్లట్ ఈ తంతు వారం పది రోజులు సాగింది ఆమెను క్లాస్ కి రా లజా బిల్లి ಗಗನ ಮೂಲ ಮರಿ ಸೇರಿ ಸಿ ಪವನ ಮೂಲ ಮುರಿಶಿ ಮುರಿ ಸೀನು ಕಲಿಸಿ ಕ್ಷಣ ಮುಲಚಿ ಅಲ್ಪ ಅನಿ ಪದಚ అపర్ణ ఘాట్ ని ఆనుకొని ఉన్న మార్కెట్ లో ఉంటుంది మోతీలాల్ ఓరా స్వీట్స్ దుకాణం అక్కడ నుంచి ఘాట్ మొత్తం కనిపిస్తుంటుంది ఆ మెట్ల మీద కూర్చొని వచ్చి పోయి ఆడవాళ్ళని చూడడం ఖర్చు లేని వినోదం గంటకో టీ చెప్తే చాలు ముప్పావులా ఉంటే సరిపోతుంది టీ ఒకటి నలుగురికి ఒకటే టీ ఆ రోజు వసుమతి డాన్స్ క్లాస్కి రాలేదు అందరం అక్కడ సమావేశమయ్యాం హిట్లర్ ఆఫీసులో పోలాండ్ మీద యుద్ధం ప్రకటించే ముందు కూడా అంత సైలెన్స్ ఉంటుందనుకోను మా అమ్మమ్మ వాళ్ళ చిన్నమావే చనిపోయాడు వసుమతి వచ్చింది నా లైఫ్ లో ఫస్ట్ టైం పాడకడుతున్నా బట్టలు గంట కంటే కొంచెం గట్టిగా కట్టాలంతే ఎందుకంటే బట్టల కంటే అవి వేసుకునే మనిషి కొంచెం బరువు ఎక్కుంటాడు కదా పోయినోడతో పాటు మనం పోతాం ఏంటి కాస్త కాఫీ పోయినరాదార్చి ఓదార్చిన గొంతు పోతున్నాయి నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు ఇంకా ఉండి ఎవరికి ఉపయోగం ముందు షాప్ తప్ప ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు కూడా అంతే తల్లి ఎవరికి తెలియకూడదు తెలియకూడదు అని రోగాన్ని దాచిపెట్టి దాచిపెట్టి పోయాడే అమ్మా రాత్రి కూడా కంది పచ్చడి చేయమని నూనె వేసుకుని ఇంత పచ్చడి తిన్నాడే తినే మహారాజునే ఇలాంటివి చేస్తే మా వాళ్ళు నా చదువు మానిపించేస్తారు దయచేసి నా వెనుకలు పడడం మానేయండి ఎప్పుడు కొంగు పట్టుకునిక బతుకుండగా ఒక్కరోజు కడుపు భోజనం పెట్టావా బావుకే చికెన్ తింటానంటే వేడి చేస్తుంది అనేదానివి మటన్ అంటే అరగదనే దానివి చేపలు అంటే ముళ్ళు ఉంటాయనే దానివి పత్తళ్ళు తిని తిని అలసరొచ్చిపోయాడు కనీసం పదో రోజునైనా పది మందికి గట్టిగా భోజనాలట్టు బావ ఆత్మ శాంతిస్తుంది అలాగే ఎదవక్క చర్య ఎక్కువైపోయింది ఆడవాళ్ళతో కూర్చుంటే ఏ పని తగినవరు మనం అనుకున్నది మనం రే విలో కీర ముందేనా లోపలే లోపలేవో స్వీట్లు రే ప్యాకింగ్ కూడా అయిపోయిందిరా మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి ఎప్పుడు మీ వెంట తిరిగడం మీ డాన్స్ క్లాస్ దగ్గరికి రాను చదువు ఆపక్కర్లేదు బాగా చదవండి పరీక్షలు బాగా రాయండి పాస్ అయ్యాయికి వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళ గాడ్ హ హమ్మాయి పేరు దప్ప ఇంకేం తెలీదు అలవాటు లిస్ట్ ఆయిల్ అభిప్రాయాలు ఏం లేకుండా పెళ్ళ ఇస్ ఎ బిగ్ నోనర్ ఫోమీస్ రెండేళ్ళు తెలుసుకొని నువ్వే తీసాం సెంటాఫ్ ఇచ్చి వచ్చావు కుదరలేదు వదిలేసావా అంతే నచ్చలేదు వదిలేశాను కరెక్ట్ కుదరలేదు వదిలేశాను కన్వీనియన్స్ పొగరు ఓకే పొగరే అంటే అది తప్పేండి అంటే ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి ఉందా మా ఇంక వేరే ఆప్షన్స్ ఏమి ఉండవా ఉంటాయి అప్పట్లో ఇంకేం లేవు పెళ్ళే అ ప్రాబ్లం ఆఫ్ యూర్ జనరేషన్ సార్ జీ కాన్ హెల్ప్ బ్యాక్ ఇప్పుడు దీని కానీ పెళ్లి చేసుకున్నంత తేలిక వదిలిండదా ఎంత కంపై అయిపోయిందో తెలుసా ఇంకా ఈజీగా బాగా చెప్పే తాడ తీసేసి ఉండేది ఎల్లమేని మెయింటెనెన్స్ ప్రాఫిట్ లాస్ నా ఇన్కమ్ నా లాస్ట్ టూ ఇయర్స్ నాకైనా ఎక్స్పెండిచర్ మట్టి మసాన్ అన్ని కలిపి నా కట్టి తాడు తెంపేసేది పెళ్లి చేసుకోలేదు కాబట్టి అలా పువ్వులు ఇవ్వగానే వావ్ సో క్యూట్ అని చెప్పి ముద్దు పెట్టి చెల్లిపోయింది యా సర్జీ చెప్పండి మా టైంలో పెళ్ళంటే పందిళ్ళు తలంబరాలు ఇప్పుడు పెళ్ళంటే అగ్రిమెంట్లు లాయర్లు వాడికి ఇది ఉంది నీకు ఇది ఉంది అదే తేడా మీ ఇద్దరికి సర్జీ చెప్పండి అర్జున్ గాడి గొప్పతనం ఏంటంటే పెళ్లి చేసుకుంటానని అమ్మాయికి అక్కడే కారులో ఉన్న వాళ్ళ అన్నకి ఒకేసారి చెప్పాడు సర్జీ గొడవ అదంతా తెలియదు కానీ ఆ అమ్మాయిని కాలేజ్ మాన్పించి వేరే ఊరు పంపేశాడు రెండుసార్లు కలిసి నా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడటం నిజంగా స్పెషల్గా ఉంటుంది ఇంకో పది నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా నువ్వు చదివేది ఆర్ట్స్ నీ కామర్స్ వర్క్ అవుట్ మికి నువ్వు చాలా స్టైల్గా ఉంటుందనుకుని ఎప్పుడు పెట్టుకు తిరుగుతుంటావే నీ డాగ్ గ్లాసెస్ ఎవరికైనా ఇచ్చేసాయి సెవెంటీస్ లో విలన్ లా ఉంటావు చూసావా నువ్వు బ్రేక్అప్ అవగానే నేను ఎంత ఫుల్ ఫ్లో లో చెప్పేస్తున్నావు నువ్వు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకపోతే బాగుంటావు నేను అలాగే పడ్డాను ట్రై చేయకుండా ఉంటా అలాగే నేను చేశాను కదా నీకు తెలుసుందా అవుతులో జల్లికుండా అన్ని లోపల దాచేసుంది ఎలా తెలుస్తది పద్ధతి మార్చుకో అల్ట్రా ఇంకా ఈ ఐపాడ్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేసే కుదరకపోతే అట్లాంటిక్ లో పడే చాలా భయంకరమైన పాటలు టెర్రరిస్టులు టార్చర్ చేయడానికి వాడచ్చు వాటిని మై గాడ్ మికీ అదో ఇంకో విషయం పబ్ కిల్లు దాన్ని డ్రింక్ చేయండి డ్రింక్ చేస్తే నువ్వు ఈజీగా ఎవరికో ఒకటి పడిపోతావు అందరూ నాలుగు వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు కదా అడ్వాంటేజ్ చేస్తున్నారు అందుకని నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలని నేను అలా యాక్ట్ అమ్మ రాక్షసి నువ్వు మాత్రం అలా నవ్వకే నేను నవ్వు చూసే పడిపోయినా నేను నైట్ టైం టెన్ థౌసండ్ వాట్స్ బల్బ్ వెలిగిస్తే ఎంత మెరుగు